ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు DA పెంపు అంటూ ఒక వార్త అయితే రావడం జరిగింది. వారంలో ప్రకటన వెలువడే అవకాశం. దాదాపుగా 1.2 కోట్ల మందికి లబ్ధి. మరి చూసినట్లయితే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు శుభవార్త అయితే రానుంది. ఏడవ వేతన సంఘం సిఫారసులో భాగంగా వారికి కరువు భత్యం అంటే డిఆర్ఎస్ అలవెన్స్ అనమాట, అది పెంపు జరగనుంది. వారం రోజుల్లో ఈ మేరకు నిర్ణయం వెలువడే అవకాశం ఉంది. DA DR పెంపు నిర్ణయానికి ఈ బుధవారం జరిగే కేంద్ర కేబినెట్ సమావేశంలో ఆమోదముద్ర పడుతుందని భావిస్తున్నారు. ఫలితంగా ఉద్యోగుల మూల వేతనంలో DA 55% పెరగనుంది. దీంతో 1.2 కోట్ల మందికి పైగా ఉద్యోగులు పెన్షన్స్కి లబ్ధి కలగనుంది. కేంద్ర ఉద్యోగులకు ఏటా మార్చి, అక్టోబర్ మాసాల్లో రెండుసార్లు DA పెంపు ఉంటుందని తెలిసిందే. మార్చి పెంపు జనవరి నుంచి, అలాగే అక్టోబర్లో ప్రకటించే పెరుగుదల అనేది జూలై నుంచి అమల్లోకి వస్తాయి. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకైతే మరొక శుభవార్త అయితే రానుంది. మరి రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు 5 డిఏలు పెండింగ్లో ఉంటాయి. వారికి పాపం ఒక్క DA కూడా ఇంతవరకు విడుదల కాలేదు. మొత్తం 5 డిఏలు అయితే పెండింగ్లో ఉన్నాయి. మరి ఎప్పుడు ప్రకటిస్తారు ఇంకా దానిపై అయితే రాష్ట్ర ప్రభుత్వం స్పష్టత అయితే లేదు. ఇది ఈరోజు వార్త. మొదటిసారిగా ఛానల్ చూసిన తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.